ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దౌర్జన్యాలకు, హిందూ దే దేవాలయ విధ్వంసానికి నిరసనగా ఈరోజు కేసముద్రం మండలంలో వాళ్లకు సంఘీభావం తెలపడం కోసం మొత్తం కేసముద్రం మండలాన్ని బంద్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా విశ్వ హిందూ ధర్మ పరిష ప్రచార సమితి వాళ్ళ పిలుపు మేరకు అన్ని హిందూ మతస్థులు అందరం కలిసి ఏక ఏక కంఠంతో ఈరోజు బంద్ పెట్టడం జరిగింది. ఎవరికి వారు స్వచ్ఛందంగా ఎవరో చెప్పాలని కాకుండా ఏది కాకుండా వాళ్ళకి వాళ్ళుగా బంద్ పెట్టి ఈ రోజున నిరసన అనేది వ్యక్తం చేసిర్రు. వాళ్ళకు బంగ్లాదేశీ హిందువుల కోసం, దేవాలయాల విధ్వంసాల కోసం సంఘీభావం అలాంటి చేయకుండా ఉండడం కోసం సంఘీభావంగా హిందువుల కోసం బంద్ పెట్టడం జరిగింది. హిందూ అనే వాళ్ళు ఎవరైనా కానీ ఇకనైనా మేలుకొని భారతదేశంలో భారతీయులం అనే ఒక అభిమానంతో రావాలి. భారతదేశంలో పుట్టినవాడు ఎవడైనా భారతదేశం కోసం కష్టపడాలి, భారతదేశం కోసం ఉండాలి. కానీ ఈ దేశంలో పుట్టి పరాయి దేశానికి ఒత్తుగా మాట్లాడి తత్తుగా మాట్లాడే వాళ్ళను దేశం నుంచి తరిమి కొట్టాలని సుధా మరొకసారి చెప్తుంటున్నాను. దేశంలో పుట్టిన ప్రతి మతస్థుడు హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు హిందువుగా భావించాలి. హిందూ అంటే ఏదో బొట్టు పెట్టుకుంటేనే హిందువు, లేకపోతే అదని కాదు. భారతదేశంలో ఉండి భారతదేశ సంస్కృతికి సాంప్రదాయాలకు కట్టుబడి ఉండి భారతీయులకు అందరూ అనుబంధం ఉండి భారతీయులందరూ ఐకమత్యంగా బాయ్ బాయ్ అని ఏ విధంగా అయితే అనుకుంటాం, అదే విధంగా ప్రతి ఒక్కరు ఈ దేశంలో పుట్టినవారు దేశం కోసం కష్టపడాలి, దేశం కోసమే ఉండాలి, దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉండాలి. పరాయి దేశ దేశస్తులు ఎవరైనా మనకు మన వ్యతిరేకంగా ఉన్నప్పుడు తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్న రోజు నాడు మన హిందూ భావాలు, మన భారతదేశం సౌభాగ్యంగా ఉంటుంది, స్వచ్ఛందంగా ఉంటుంది అనేది ఆశిస్తూ ఇది ఈ రోజు ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ అందరికీ సంఘీభావంగా బంగ్లాదేశ్ సంఘీభావం తెలుపుతూ
జై హింద్, జై హింద్, జై హింద్, జై.
జై భారత్ మాతాకి జై.